అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం మానవతా విలువలు అంటే ఏంటి, వాటిని ఏ రకంగా మనం పెంపొందించుకోవాలి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ప్రస్తుత సమాజంలో మనం ఎక్కడ చూసినా కూడా విలువలు లోపిస్తున్నాయి, మనిషి మనిషిలా ప్రవర్తించట్లేదు, లేదా ఎదుటి మనిషిని హింసిస్తున్నాడు, బాధ పెడుతున్నాడు, కొన్ని సందర్భాల్లో వాళ్ళ యొక్క హక్కులను హరిస్తున్నాడు అనేటువంటిది మనకి ఎక్కువ వినిపిస్తున్నటువంటి పరిస్థితి. అయితే ప్రస్తుతం మరి సమాజం ఎదుర్కొంటున్నటువంటి ఈ సమస్య నుంచి బయటపడాలని అంటే చిన్నతనం నుంచి మానవతా విలువలు పెంపొందించే విధంగా ప్రతి తల్లిదండ్రులు బాధ్యత తీసుకొని పిల్లలకి ఆ విలువలు నేర్పకపోతే మరి భవిష్యత్ అంతా కూడా చాలా అంధకారంలోకి వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. మనిషి మనిషిలా బ్రతికినప్పుడు మాత్రమే ఆ మనిషి యొక్క వ్యక్తిత్వం పెరుగుతుంది. అట్ the same time సమాజంలో గుర్తింపు అనేది సంపాదించగలుగుతాడు. అయితే ఇది ఎక్కడి నుంచి వస్తుంది, ఏ పుస్తకాల్లో ఉంటుంది అని అంటే మరి ఎక్కడా ఉండదు. మరి నేర్పాల్సినటువంటి బాధ్యత తల్లిదండ్రులది, గురువులది, ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా బాధ్యత తీసుకున్నప్పుడు మాత్రమే ఈ విలువలు అనేవి పెంపొందడానికి అవకాశం అనేది ఉంటుంది. మనిషిని మనిషిలా చూడగలగటం ఇది మానవత్వ విలువల్లో ప్రధానమైనటువంటి అంశం. కానీ ప్రస్తుత సమాజంలో అలా జరుగుతుందా అని అంటే సమాజంలో ఉన్నటువంటి ఈ తారతమ్యాలు ఏదైతే ఉన్నాయో, ఈ వ్యత్యాసాలు ఏదైతే ఉన్నాయో, అది కులం అవ్వచ్చు, మతం అవ్వచ్చు, ఆర్థిక పరమైనటువంటి అంశాలు అయి ఉండొచ్చు. వీటి ఆధారంగా మనిషిని ఎంచటం, అధికారం ఉన్నటువంటి మనుషులను ఒకలా చూడడం, డబ్బు ఉన్నటువంటి మనుషులను ఒకలా చూడడం, అగ్ర కులాలకు చెందినటువంటి వాళ్ళని ఒకలా చూడటం, చదువుకున్నటువంటి వ్యక్తిని ఒకలా చూడటం, ఈ వివక్ష ఏదైతే ఉందో ఈ వివక్ష ప్రధానమైనటువంటి మానవతా విలువలకు మంట కలపడానికి ఒక కారణం. ఏ మనిషి అయితే వీటన్నిటికీ అతీతంగా ప్రవర్తించగలుగుతాడో, అందరినీ సమానంగా చూడగలిగినటువంటి స్థాయికి వస్తాడో అటువంటి వ్యక్తి మానవతా విలువలు కలిగినటువంటి వ్యక్తిగా మనం చెప్పొచ్చు. ఆ లక్షణం మన చిన్నతనం నుంచి అలవాటు చేయాల్సిన అవసరం ఉంది. ఇంటి నుంచి మొదలవ్వాలి. ఈ తర్ఫీదు ఇవ్వడం అనేది ఇంటి నుండి మొదలైనప్పుడు, తల్లిదండ్రులు బాధ్యత తీసుకున్నప్పుడు, పెద్దల బాధ్యత తీసుకున్నప్పుడు ఖచ్చితంగా ఈ వివక్ష అనేది లేకుండా ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అలాగే మనిషి నీతిగా బ్రతకటం మర్చిపోయాడు, నిజాయితీగా ఉండడం మర్చిపోయాడు. ఈరోజు నీతి నిజాయితీ అని అంటే అవి వినకూడని పదాలు, అనకూడని పదాలు, వాటిని ఆచరించకూడనటువంటి పదాలుగా తయారైపోయినాయి. ఈజీ మనీకి అలవాటు పడిపోవటం, తక్కువ కష్టపడి ఎక్కువ సంపాదించేటటువంటి ప్రయత్నం చేయటం, ఎదుటివాడిని మోసం చేసేటటువంటి లక్షణం, మాటకి కట్టుబడి ఉండేటువంటి లక్షణాన్ని వదిలి విడిచిపెట్టడం, ఇవన్నీ కూడా మానవతా విలువలకు తిలోదకాలు ఇస్తున్నటువంటి పరిస్థితి. ఇందాక వివక్షలో ప్రధానమైనటువంటి మరొకటి ఏంటంటే ఆడామగ అనేటువంటి వివక్ష.
ఎప్పుడైతే ఈ వివక్ష స్టార్ట్ అయిందో ఇంట్లో కూడా చూసేటటువంటి విధానంలో మగపిల్లలను ఒకలా చూడటం, ఆడపిల్లలను ఒకలా చూడటం, ఇది ఇంటి నుంచే ప్రారంభమవుతుంది. ఇంటిలో కూడా సమానంగా చూసేటటువంటి పరిస్థితి తీసుకొచ్చినప్పుడు, మహిళని కూడా గౌరవించేటటువంటి పరిస్థితి తీసుకొచ్చినప్పుడు, మహిళకు కూడా సమానమైనటువంటి ప్రాధాన్యత ఇచ్చి సమానమైనటువంటి అవకాశాలు కూడా కల్పించినప్పుడు అప్పుడు ఈ మానవతా విలువలు మనం కాపాడినటువంటి వ్యక్తులు అవుతాం. పెట్టేటటువంటి తిండి దగ్గర నుంచి కూడా వ్యత్యాసం ఉంది ఆడపిల్లలకి మగపిల్లలకి. మగవాడు కష్టపడతాడు కాబట్టి, లేదా శారీరకంగా బాగుండాలి కాబట్టి ఇంట్లో పెట్టేటటువంటి తిండి విషయంలో, వాళ్ళని చూసేటటువంటి విషయంలో, వాళ్ళకి ఇచ్చేటటువంటి స్వేచ్ఛ విషయంలో కూడా ఈ వివక్ష అనేది చూపించడం వల్ల మానవతా విలువలు లోపిస్తూ ఉన్నాయి. ఇంట్లో చూపించినటువంటి ఈ వ్యత్యాసమే బయట కూడా చూపించేటటువంటి పరిస్థితి ఉంది. ఆ నేర్చుకున్నటువంటి ఆ విద్యార్థి కానీ, ఆ బాలుడు కానీ, ఆ బాలిక కానీ నేను తక్కువ అనేటువంటి భావం మహిళలకి ఆ చిన్నతనం నుంచి ఇంటి నుంచే ప్రారంభమవుతుంది కాబట్టి అదే బయటకు కూడా కొనసాగేటటువంటి పరిస్థితి ఉంది. సో ఈ వివక్షలు అనేవి లేకుండా చూసుకోవాల్సినటువంటి అవసరం అనేది ఉంది. కరుణ చూపించటం ఎదుటివాడి పట్ల, అంటే బాధల్లో ఉన్నటువంటి వ్యక్తి పట్ల మనం చూపించేటటువంటి ప్రవర్తన, అవసరమైనటువంటి వ్యక్తుల దగ్గర మనం చూపించేటటువంటి ప్రవర్తన, వాళ్ళకి చేసేటటువంటి సహాయం మానవతా విలువలను పెంపొందించేటువంటి అవకాశం ఉంటుంది. సింపతి, ఎంపతి అని రెండు ఉంటాయి. జస్ట్ ఎదుటి వ్యక్తి బాధ కలిగితే అయ్యో బాధ అని బాధపడటం సింపతి అయితే, ఆ బాధలో కూడా మనం ఊహించుకొని మనం ఆ స్థాయిలో ఉంటే, ఆ పొజిషన్లో మనం ఉంటే మన పరిస్థితి ఏంటి అని ఊహించుకొని వాళ్ళకి సహాయం చేయగలగటం అనేది ఎంపతి కిందకు వస్తుంది. ఇది మానవతా విలువలు నిలబడడం, కాపాడుకోవడం అవుతుంది. ఎదుటి వ్యక్తుల హక్కుల్ని హరించడం, మనది కాని దానికోసం మనం తాపత్రయపడటం, తపన పడటం, ఎదుటి వ్యక్తిది మనం లాక్కునేటువంటి ప్రయత్నం చేయటం, ఎదుటి వ్యక్తిని చిన్నతనంగా చూడటం, అతను ఒక బానిసగా చూడటం, వాళ్ళతో తప్పుడుగా మాట్లాడటం, ఇవన్నీ కూడా మానవతా విలువలకి తిలోదకాలు ఇచ్చినటువంటి వ్యక్తులుగా మనం భావించేటువంటి పరిస్థితి అనేది ఉంటుంది. కాబట్టి పిల్లల్లో ఇవన్నీ నేర్పించండి. మనకు ఉన్నది నలుగురికి పంచేటటువంటి గుణాన్ని నేర్పించండి. పంపించేటప్పుడు, స్కూల్కి పంపించేటప్పుడు తల్లి చెప్తుంది ఎవరికి పెట్టకుండా నువ్వు మాత్రమే తిను అని చెప్పేటటువంటి మాటలు మానేయండి. పెట్టేది కొద్దిగా ఎక్కువ పెట్టండి, అందరికీ పంచి తినేటువంటి గుణాన్ని నేర్పించండి. మనం ఇవ్వాలి, ఎదుటి వ్యక్తి నుంచి తీసుకోవాలి అనేటువంటి ఆ విధానాన్ని మనం అలవాటు చేయండి. గౌరవం చాలా ప్రధానమైనటువంటి అంశం మానవతా విలువల్లో. ఎదుటి వ్యక్తికి గౌరవం ఇచ్చిపుచ్చుకోవటం అనేది ఒక లక్షణం. ఇంట్లో ఉన్నటువంటి పెద్దల్ని ఏ రకంగా గౌరవిస్తున్నారు పిల్లలు, గౌరవించాలి అని చెప్పాలి. కానీ ఆ పిల్లల విషయం దగ్గర, ఆ పిల్లల దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు మీ అత్తగారిని గౌరవించవు, నీ మామగారిని గౌరవించవు, ఒక తండ్రిగా నువ్వు నీ తల్లిని నీ తండ్రిని నువ్వు గౌరవించినప్పుడు రేపు అనే రోజున ఈ పిల్లల్ని ఏ రకంగా గౌరవిస్తారు? ఈ గౌరవం ఇచ్చిపుచ్చుకోవటం అనేటువంటి అంశాన్ని వాళ్ళకి తెలియజేయండి. పెద్దల పట్ల వాళ్ళ ప్రవర్తన ఎలా ఉండాలి, పెద్దలు చెప్పినటువంటి మాట ఏ రకంగా వినాలి అనేటువంటి విషయం పిల్లలకి చెప్పండి. తాతయ్య ఏదన్నా చెప్తే, నానమ్మ ఏదన్నా చెప్తే, అమ్మమ్మ ఏదన్నా చెప్తే ఏ రకంగా దాన్ని గౌరవించి తీసుకోవాలి, దాన్ని ఏ రకంగా ఆచరించి చూపించాలనేది చిన్నతనం నుంచి మనం పిల్లలకి నేర్పించాలి. కానీ విపరీతమైనటువంటి గారం పెట్టడం పిల్లలకి, నిజంగా వాళ్ళు మాట్లాడే మాటలు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నా కూడా నువ్వు దాన్ని నవ్వుతూ తీసుకోవటం, దాన్ని ఖండించకపోవటం, అది ఈరోజు వేరొకరు నవ్వుతుంది, రేపు నిన్నే ఆ విధంగా దూషించి మాట్లాడే పరిస్థితి ఉంటుంది. విపరీతమైనటువంటి గారం చేయడంతో వాళ్ళ వయస్సుకి మించి వాళ్ళు ప్రవర్తిస్తున్నా కూడా చిన్నతనంలో బాగానే అనిపించినప్పుడు కూడా పెద్ద అయ్యే కొలది అది వాళ్ళలో ఒక శాడిజాన్ని పెంచడం కోసం, ఎదుటి వాళ్ళని బాధ పెట్టే విధంగా మాట్లాడడం కోసం, ఎదుటి వాళ్ళని వాళ్ళ ప్రవర్తన ద్వారా ఇబ్బంది పెట్టే విధంగా మారిపోవడానికి అది అవకాశం అనేది ఉంటుంది. చిన్నతనం నుంచి పెద్దలను గౌరవించడం అనేది మనం వాళ్ళకి నేర్పించాలి. జాలిగా ఉండడం, దయతో ఉండటం, నీతిగా ఉండటం, నిజాయితీగా ఉండటం, అబద్ధాలు ఆడకుండా ఉండటం, ఎంత కష్టమైనటువంటి పరిస్థితులు ఎదురైనా సరే మన అనుకున్న మాట మీద నిలబడేటువంటి తత్వాన్ని వాళ్ళకి అలవాటు చేయటం. ఏదైతే నువ్వు పని నిర్దేశించుకున్నావో ఆ నిర్దేశించుకున్న పని ఎంత కష్టం వచ్చినా ఎంత ఇబ్బంది వచ్చినా సరే కొనసాగింపుగా ముందుకు వెళ్ళాలనేటువంటి ఆ లక్షణాన్ని వాళ్ళకి తెలియచేయటం, ఇవన్నీ మనం చేయాల్సినటువంటి పనులు. తల్లిదండ్రులే పిల్లలకి రోల్ మోడల్. స్కూల్కి వచ్చిన తర్వాత గురువు రోల్ మోడల్. వాళ్ళ దగ్గర మన ప్రవర్తన ఎలా ఉంది, మన యొక్క అలవాట్లు ఎలా ఉన్నాయి, మనం ఏదైనా వ్యసనాలకు బారిన పడ్డామా, సిగరెట్ కాలుస్తున్నామా ఒక తండ్రిగా, నీ కొడుకు నువ్వు సిగరెట్ కాల్చకూడదని చెప్పడానికి నీకు అర్హత ఉండదు అనేటువంటి వాస్తవాన్ని కూడా గ్రహించాలి. మన నుంచి నేర్చుకుంటారు వాళ్ళు. అందుకని మనం ఒక రోల్ మోడల్గా ఉండేటప్పుడు పిల్లల ముందు మన ప్రవర్తన ఏంటి, భార్యాభర్తలుగా మనం మాట్లాడుకునే తీరేంటి, మనం పోట్లాడుకునేటువంటి విధానం ఏంటి, మనం ఆప్యాయతగా ప్రేమగా ఉండేటువంటి తీరేంటి అనేది కూడా చాలా ప్రధానమైనటువంటి అంశాలు. ఇవన్నీ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతాయంటే కుటుంబం నుంచి స్టార్ట్ అవుతాయి. కానీ ఈరోజు తల్లిదండ్రులు పిల్లలకి సమయాన్ని ఇచ్చేటటువంటి పరిస్థితులు లేరు. పిల్లలకి కావాల్సినవన్నీ సమకూరుస్తూ ఉన్నారు. వాళ్ళకి కావాల్సినటువంటి వస్తువులు ఇస్తున్నారు, వాళ్ళకి కావాల్సిన బట్టలు ఇస్తున్నారు, వాళ్ళు ఏది కోరుకుంటే అది చేస్తున్నారు, ఏది తినాలనుకుంటే అది పెడుతున్నారు, ఎక్కడా లోటు లేకుండా ఎక్కడా ఇబ్బంది లేకుండా బాగానే చూసుకుంటున్నారు. కానీ ప్రధానమైనటువంటి పిల్లలకి ఇవ్వాల్సినటువంటి ప్రేమ విషయంలో, ఆప్యాయత విషయంలో వాళ్ళకి ఇవ్వాల్సినంత సమయాన్ని కేటాయించకపోవడమే ఒక ప్రధానమైనటువంటి లోపంగా ఈరోజు అందరం మనం భావించాల్సినటువంటి అవసరం ఉంటుంది. పిల్లల్ని ఆప్యాయతగా దగ్గర తీసుకోండి. ప్రేమ అంటే ఏంటో వాళ్ళకి చెప్పండి. వాళ్ళు ముట్టుకుంటే జరిగేటటువంటి ఆ ప్రతిచర్యలు ఏంటో వాళ్ళకి తెలిసేలా చేయండి. ఎప్పుడైతే మీరు దగ్గరికి తీసుకోరో, ఎప్పుడైతే మీరు ప్రేమగా ఆప్యాయతగా వాళ్ళతో ఉండరో, ఇది బయట దొరుకుతుందేమో అనేటువంటి ఆలోచనతో వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. చిన్న చిన్న వాటికి వాళ్ళు పిల్లలు ఈరోజు ఆకర్షణకు లోనవుతున్నటువంటి పరిస్థితి కూడా ఈరోజు బయట సమాజంలో మనం చూస్తూ ఉన్నాం. తల్లి ఒక కంట కనిపెడతా ఉండాలి పిల్లలు ఎలా ఉన్నారన్నది. ఎందుకంటే ఎక్కువ తల్లే ఇంటి దగ్గర ఉంటుంది కాబట్టి వస్తున్నటువంటి పిల్లలు, స్కూల్ నుంచి వచ్చినటువంటి పిల్లల ప్రవర్తన ఎలా ఉంది, వాళ్ళ దగ్గర ఏమైనా కొత్త వస్తువులు ఉన్నాయా, ఏదైనా మనం కొననది వాళ్ళు ఏమన్నా తెచ్చుకొని తింటున్నారా, ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది అనేటువంటి విషయం తల్లి గమనించాల్సిన అవసరం ఉంది. కొడుకు ప్రవర్తన విషయంలో వాడు ఎలా ప్రవర్తిస్తున్నాడు, ఆడవాళ్ళను చూసేటటువంటి తీరు ఎలా ఉంది ఖచ్చితంగా తల్లికి తెలుస్తుంది, అందులో అనుమానమే లేదు. కొంచెం మనం చేయాల్సింది వాళ్ళని పరిశీలించేటటువంటి ఆ టైంను మనం కేటాయించుకుని వాళ్ళు పరిశీలిస్తే అన్ని విషయాలు కూడా తెలిసేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి విలువలు లోపిస్తున్నటువంటి ఈ సమాజంలో జరగకూడనటువంటి సంఘటనలు జరుగుతున్నటువంటి సమాజంలో ఎప్పుడు వినని, వినకూడని, వినాలని అనుకోకూడనటువంటి అంశాలు ఏదైతే మనం వింటున్నామో, చూస్తున్నామో ఇవన్నీ ఆగాలి అని అంటే మనుషుల్లో మానవతా విలువలు పెరగాలి. పెరగాలి అని అంటే అది చిన్నతనం నుంచి పిల్లలకి అలవాటు చేసేటటువంటి తత్వాన్ని మనం నేర్చుకోవాలి. గారం అంటే అర్థం ఏంటంటే వాళ్ళకి ఏది కావాలో అది ఇవ్వడమే కాదు, వాళ్ళని ఏ రకంగా సక్రమైనటువంటి మార్గంలో సమాజాన్ని ద్వేషించే విధంగా కాకుండా, అలాగే సమాజం వీళ్ళని తిరస్కరించే విధంగా కాకుండా సమాజం కూడా వీళ్ళందరినీ ఆమోదించే విధమైనటువంటి ప్రవర్తన వాళ్ళ దగ్గర ఉండేటువంటి విధంగా మనం ఆ ప్రయత్నం చేయాలి. ఆ విధమైనటువంటి తర్ఫీదుని పిల్లలకి చిన్నతనం నుంచి ఇవ్వాల్సినటువంటి బాధ్యత మనందరి మీద కూడా ఉంది. కాబట్టి మానవతా విలువలు లేనటువంటి మనిషి బ్రతికినా ఒకటే, చనిపోయినా ఒకటే. మనిషి మనిషిలాగే బ్రతకాలి తప్పించి పశువులా బ్రతికితే ఏ విధమైనటువంటి ఉపయోగం లేదు. కానీ ఈరోజు పిల్లలు చాలామంది విషయంలో కేవలం ఈ తప్పిదం ఎవరిది అని అంటే ఖచ్చితంగా సమాజం అందరిది అని మనం ఒప్పుకొని తీరాల్సిందే. ఒక తల్లిదండ్రులుగా, ఒక గురువుగా ఎవరు ఏ పాత్రను ఆ పాత్రను సక్రమంగా నిర్వర్తించినప్పుడే ఈ సమాజంలో ఉన్నటువంటి పిల్లలు భావి భారత పౌరులుగా తయారవుతారు, మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి మనుషులుగా తయారవుతారు, మరి ముఖ్యంగా విలువలు కలిగినటువంటి వ్యక్తులుగా తయారవుతారు. డబ్బు సంపాదన ఒకటే ప్రధానమైన మార్గం కాదు. చూస్తున్నాం ఎన్నో సంఘటనలు. ఒక మంచి పొజిషన్లో ఉన్నటువంటి టీసీఎస్ లాంటి కంపెనీలో పనిచేస్తూ ఉద్యోగాలు ఇచ్చేటటువంటి పొజిషన్లో ఉన్నటువంటి వ్యక్తి ఆత్మహత్య చేసుకోవటం, దానికి కారణం తను వివాహం చేసుకున్నటువంటి భార్య ప్రధానమైనటువంటి కారణం. తనకు ఉన్నటువంటి అక్రమ సంబంధాలు నిలదీస్తే ఈ విధమైనటువంటి పొజిషన్కి వచ్చింది, నా మీద కేసులు పెట్టేటువంటి పరిస్థితికి వచ్చింది అనేటువంటి విధంగా అతను మరణవాంగ్మూలం ఇచ్చి చనిపోయినటువంటి పరిస్థితి. అంటే ఇక్కడ చదువుకున్నారు, చక్కగా సెటిల్ అయ్యారు, ఇద్దరు ఉన్నతమైనటువంటి చదువులతో చక్కటి జీవన విధానం గడుపుతున్నటువంటి వాళ్ళలో కూడా నైతిక విలువలు లోపిస్తే మరి ఏంటి ఈ సమాజం ఎటుపోతుంది? ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. చిన్నపిల్లలు పొరపాటును చేస్తారు, అది తెలిసి తెలియని వయసులో చేస్తారు. ఆ తెలిసి తెలియనటువంటి వయసులో చేసినటువంటి పొరపాట్లను ఖండించి సక్రమైనటువంటి మార్గంలో పెట్టే బాధ్యత మనందరి మీద ఉంది. దాన్ని ప్రోత్సహించి గారం అనే పేరుతో పెట్టి చూద్దాంలే, పర్వాలేదులే, బాధపడతాడులే అని అనుకుంటే మరి వాడు రేపు ప్రొద్దుట ఈ సమాజానికి చాలా అవరోధంగా తయారవుతాడు. సమాజం తిరస్కరించేటువంటి పరిస్థితికి వచ్చేసేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అందుకని చట్టాలను ఉపయోగించుకొని మనుషులు మార్చాలనేటువంటి ప్రయత్నం చిట్ట చివరి దశ. ముందు చేయాల్సింది ఏంటంటే విలువలు కలిగినటువంటి విద్యను అందించండి. విలువలు కలిగినటువంటి మనుషులుగా తయారు చేయడానికి మనం విలువలు పాటిస్తూ ఆ విలువలు పిల్లలు కూడా పాటించే విధంగా మనం చేయండి. ఖచ్చితంగా వాళ్ళు ఉన్నతమైనటువంటి వ్యక్తులుగా తయారవుతారని మీ అందరు కూడా తెలియజేస్తూ, ఈ బాధ్యత ఒక్కరిది కాదు, అందరిది, సమిష్టి బాధ్యత.
ఈ సమాజ నిర్మాణంలో ఆర్థికంగా మనిషి ఎంత బలపడాలో అట్ the same time సామాజికంగానూ బలపడాలి. విలువల విషయంలో అంతకన్నా ఎక్కువ బలపడాల్సినటువంటి అవసరం ఉంది. ఒక్క డబ్బు సంపాదన ఒకటి కాదు, విలువలను కూడా పెంచి పోషించుకునే, విలువల్ని సంపాదించుకునే అదే గొప్ప ఆస్తి అనేటువంటి విషయాన్ని తల్లిదండ్రులందరూ గుర్తించాలి. అందరూ సమాజంలో ప్రతి ఒక్కరు గుర్తించి పిల్లలకి ఆ విలువలు కలిగినటువంటి విద్యను అందించడంతో పాటుగా ఎక్కడ ఎవరితో ఎలా మెసలాలో, ఎలా మాట్లాడాలో, ఎలా గౌరవించాలో, నీతి నిజాయితీ ధర్మం పట్ల ఏ రకంగా నిలబడాలో, అనుకున్నటువంటి పనిని ఏ రకంగా పూర్తి చేసుకోవటానికి ఎంత సంకల్ప బలం కావాలో, ఎంత ఆత్మవిశ్వాసం కలగాలో, సమాజంలో ఉన్నటువంటి వాళ్ళ యొక్క అందరి యొక్క హక్కుల్ని ఏ రకంగా కాపాడాలో, ఏ రకంగా హరించకూడదో, ఎవరికి ఉన్నటువంటి అవకాశాలను ఏ రకంగా ఎవరు సద్వినియోగపరుచుకోవాలో, మరొకరి అవకాశాన్ని ఏ రకంగా లాక్కోకుండా ఉండాలో, ఇవన్నిటి విషయాలను మనం నేర్పినప్పుడే వాళ్ళు ఉన్నతమైనటువంటి వ్యక్తులుగా తయారవుతారు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించండి. ముందు మన మనం చెక్ చేసుకుందాం, నాలో ఉన్నటువంటి మానవతా విలువలు ఏంటి, ఎవరికైనా ఆపదంటే సహాయం చేస్తున్నానా లేదా, స్వార్థంతో ఉన్నానా, ఈ స్వార్థాన్ని ఎలా విడనాడాలి, కష్టం వస్తే నిలబడుతున్నానా లేదా, మనిషికి ఏదైనా భరోసా ఇవ్వగలుగుతున్నానా లేదా, ఎవరికైనా జ్ఞానం లేకపోతే జ్ఞానం పంచేటటువంటి ప్రయత్నం చేస్తున్నానా లేదా, ఇవన్నీ చూడాలి, పంచాలి. నీ దగ్గర ఉన్న ప్రతిదాన్ని కూడా, అది తెలివితేటలు అవ్వచ్చు, నీ దగ్గర ఉన్న సంపద అవ్వచ్చు, నీ దగ్గర ఉన్నటువంటి ఏ అవకాశాన్నైనా సరే నలుగురికి పంచితేనే అది ఆనందం. ఎప్పుడు చిరునవ్వుతూ ఉండండి, ఏడు మొహాలు వేసుకొని కాదు, నవ్వుతూ ఉండండి, నలుగురిని నవ్వించేటటువంటి ప్రయత్నం చేయండి. నువ్వు సుఖంగా ఉండడం కాదు, నలుగురు కూడా సుఖంగా ఉండేటువంటి ప్రయత్నం చేయి. సమాజానికి ఏదో ఒకటి తిరిగి ఇవ్వాలి అనేటువంటి ఆలోచన ధోరణితో మనిషి బ్రతకగలిగితే నిన్ను మించినటువంటి గొప్ప వ్యక్తి మరొకడు ఉండడు. నువ్వే గొప్ప మహనీయుడు అయ్యేటటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి ఇవన్నీ గమనించండి, ఆచరించండి, ఉన్నతమైనటువంటి వ్యక్తులుగా ఎదగండి. మనిషి మనిషిలా బ్రతికేటటువంటి ప్రయత్నం చేయండి. పశువు తత్వం ఏదన్నా మనలో ఉంటే, ఆ గుణాలు ఏమైనా ఉంటే వాటిని వెంటనే విడనాడేటువంటి ప్రయత్నం చేసి చక్కటి మనుషులుగా, మంచి వ్యక్తిత్వం కలిగిన మనుషులుగా, ఈ సమాజానికి ఉపయోగపడిన మనుషులుగా తయారవుతారని ఆశిస్తూ ఓపికగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.